మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి రోజున ఐదు సంతకాలు పెట్టారు. దాంట్లో రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, ఎందుకంటే మీ అందరి హక్కులు హరించే విధంగా గత రాక్షస పరిపాలనలో క్రియేట్ చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని, ఎందుకంటే రీసర్వే అని చెప్పి రీసర్వే 1.0 అని పెట్టి ఆ గ్రామాల్లో భూములు ఎలా ఉన్నాయి, ఎక్కడున్నాయని తెలుసుకుని అవి హరించే విధంగా ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది కాబట్టి దాన్ని రద్దు చేస్తా అని చెప్పారు. ఆ రోజు రద్దు చేశారు. ఆ రోజు మీ అందరికీ కూడా చెప్పారు ఒక మాట, రాష్ట్రమంతటా కూడా ఎలక్షన్ ముందు తిరిగి చెప్పారు. ఆ యొక్క రాక్షస ముఖ్యమంత్రిని, అతని ఫోటో ఉన్నటువంటి పాస్బుక్లు మనకెందుకు? మనందరం కష్టపడుతున్నాం ఎవరి కోసం? మన పిల్లల కోసం. ఈ భూమి ఎవరు కష్టపడితే వచ్చింది? మీరో, మీ తండ్రో, తల్లో, లేకపోతే మీ పూర్వీకులో. అవసరమైతే వాళ్ళ ఫోటో పెట్టుకుంటాం కానీ అతని ఫోటో మనకు అవసరమా అని అడుగుతా ఉన్నాను. అందుకనే అవి లేకుండా మంచి రాజముద్రతో, ఇప్పుడు చూసాం మనం, రాజముద్రను మన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అలాంటి రాజముద్రతో అన్ని ఫీచర్స్ కూడా పెట్టి మీకు ఎన్ని ఎక్స్టెంట్స్ ఉంటే అంత, అంటే మీరు కూడా, మీరు ఎవరైతే పెద్ద పెద్దలు ఉన్నారో, పెద్దలు బాబాయిలు ఉన్నారు, అమ్మమ్మలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, మీరు మీ పిల్లలు చూపించండి. అది ఎంత పగడబందీగా ఈ యొక్క పాస్బుక్ తయారు చేశారంటే ప్రతి పేజ్ లో మీ క్యూఆర్ కోడ్ ఉంది. మీకు రెండు మూడు ఎక్స్టెంట్లు భూములు ఉంటే ప్రతి దానికి సపరేట్ క్యూఆర్ కోడ్ ఉంది. ఏదన్నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే డైరెక్ట్ గా అక్కడికి వెళ్లే విధంగా GPS మీకు పొజిషన్ సిస్టమ్ కూడా మీకు చూపిస్తా ఉంటుంది. అంటే మీ పిల్లలు అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా కూడా రాబోయే రోజుల్లో ఎవరు కూడా హరించలేని విధంగా ఈ పాస్బుక్ తయారు చేస్తా ఉన్నాం.